Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అసలు మీ మనసులో ఉన్న వ్యక్తి, అది మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు అసలు రియలా లేదా ఫేకా, వాళ్ళు మీకు చూపించిన ప్రేమ కానీ లవ్ కానీ ఇదంతా కూడా రియల్గా చూపించారా లేదా ఫేక్ లవ్ అనేది చూపించారా, దీనికి సంబంధించిన వీడియో అనేది ఈరోజు తీద్దాం మనము. నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరా స్కానింగ్కి సంబంధించిన కానీ గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా కూడా వాట్సాప్ మెసేజ్కి అనేది స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే డిస్క్రిప్షన్లో yantras అండ్ అరోమా ఆయిల్స్ ఉన్నాయి, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి ఒకసారి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక జాబ్ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే హెల్త్ పరంగా కానీ, ఈ త్రీ టాపిక్స్ మీద any one question free reading అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకు మాత్రమే ఫ్రీ రీడింగ్ అనేది చెప్పడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు మీ మనసులో ఉన్న వ్యక్తి real or fake, వాళ్ళు చూపించిన ప్రేమ కానీ కేరింగ్ కానీ అదంతా కూడా రియల్గానే చూపించారా లేదా ఫేక్ లవ్ అనేది ఏదో ఇంటెన్షన్తో వచ్చి మీకు చూపించారా అనేది మనం చూద్దాము. ఈరోజు వీడియో అయితే అదే చూద్దాం. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ లేకుంటే కనుక ఇనీషియల్స్ ఉంటాయి కదా, ఇనీషియల్తో సహా మీరు తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ తొందరగా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ మాత్రం తీయట్లేదు మనము. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళవి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే మీ ఈ రీడింగ్లో మీకు కనెక్ట్ అయితే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినవని చెప్పి అర్థం చేసుకోవాలి. లేకుంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని దాని మీనింగ్ అన్నమాట. సో చూద్దాము మీ పార్ట్నర్ అసలు real or fake, రియల్గానే మీ లైఫ్లోకి వచ్చారా లేకపోతే ఫేక్ లవ్ చూపించడానికే మీ లైఫ్లోకి వచ్చారా, ఏదో ఒక ఇంటెన్షన్తో, మెటీరియల్ లైఫ్తో కానివ్వండి, లేకపోతే ఫిజికల్గా కానివ్వండి, ఏదో ఒకటి చూపించడానికే మీ లైఫ్లోకి వచ్చారా. Wish, toxicity, renovation, pleasure, mistrust, cross roads, attraction, Spying, the end, patience, acceptance, holding on, dispatcher, possessiveness, fortunate, fake, search, final destination, judgment. So me partner మీకు రియల్ లవ్ చూపించారా? అసలు మీ లైఫ్లో రియల్గానే మీరంటే ఇష్టంతోనే మీ లైఫ్లోకి వచ్చారా? మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశంతోనే తన ఇంటెన్షన్ వేరే ఉందా అంటే మీ పార్ట్నర్ అయితే మీకు ఫేక్ లవ్ చూపించడానికే వచ్చారు. అండ్ మీరు ఒక్కరే కాదు, అండ్ వాళ్ళు ఏంటంటే టూ ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. అయితే మీరు ఒక రాయి ఇసురుదాము పడితే పడుతుంది అన్న విధంగా ఉన్న పర్సన్ అన్నమాట. Mistrust, your doubt is killing between. వాళ్ళు ఏంటంటే మీకు ఒక లేయర్ని ఏర్పాటు చేశారు, ఒక బౌండరీ అనేది క్రియేట్ చేశారు. వాళ్ళంతటా వాళ్ళు ఒక ఫేక్ లవ్ని చూపించారనమాట. దాంట్లోంచి మీరు బయటకు రాలేని విధంగా వాళ్ళు మీరు అంత ప్రేమ కేరింగ్ అనేది చూపించారు. అది మనసులోండి వచ్చింది కాదు, ఓన్లీ మెటీరియల్ లైఫ్ గురించే. అండ్ చాలామంది ఏంటంటే వాళ్ళ అవసరాలకు మీతో తీర్చుకోవడానికి, అది ఫిజికల్గా అవనివ్వండి లేకపోతే ఫైనాన్షియల్గా అవనివ్వండి, వాళ్ళ అవసరాలకు మీరు తీర్చుకోవడానికి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారనమాట. సో వాళ్ళు ప్రతిసారి కూడా మీ ఫేక్ లవ్ చూపిస్తానే ఉన్నారు. వాళ్ళకి ఇష్టమైనప్పుడు చాలా ప్రేమ చూపిస్తారు, వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మిమ్మల్ని అబ్యూస్ చేయడము, మిమ్మల్ని డౌట్ పడ్డము, అది చేశారు ఇది చేశారు అని మీలో ఉన్న మిస్టేక్స్ అన్నీ కూడా ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటారు. అండ్ ఫాస్ట్లో ఏదైతే మిస్టేక్స్ కరెక్ట్ అనుకుని మీ లైఫ్లోకి వచ్చారో అన్నీ తెలిసి మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళే ఇప్పుడు ప్రతిదీ కూడా మీకు మళ్ళీ పాయింట్అవుట్ చేసే విధంగా ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో అండ్ టాక్సిసిటీ చూడండి, సో మీతో గేమ్, మైండ్ గేమ్ ఆడడానికి మాత్రమే వచ్చారు. ఎందుకంటే మీ వీక్నెస్ వాళ్ళకి తెలుసు. మీరు ఒక సెన్సిటివ్ పర్సన్ అండ్ తొందరగా అందరినీ నమ్మేసి గుడ్డిగా నమ్మే పర్సన్స్ కాబట్టి, అండ్ మీ మంచితనాన్ని, మీ హెల్పింగ్ నేచర్ని వాళ్ళకి తెలుసు అనమాట. మీ వీక్నెస్ ఏదైతే ఉందో ఆ వీక్నెస్ తెలుసు కాబట్టే, అండ్ మీకు చాలా పేషెన్సీ కూడా ఉందన్నమాట. ఎక్కువ పేషెన్సీ ఉంది. తొందరగా హర్ట్ చేయడము, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడము, ఏమన్నా అనుకుంటారేమో అన్న ఫీలింగ్ ఎక్కువ ఉన్న పర్సన్స్ మీరు. అండ్ మొహమాటం ఉన్న పర్సన్ కూడా మీరు. సో అందుకనే మిమ్మల్ని మీ వీక్నెస్ని అడ్డం పెట్టుకుని మిమ్మల్ని ఫేక్ లవ్ చూపించి అట్రాక్షన్ అట్రాక్ట్ అయ్యి మాత్రమే వచ్చారు. మేబీ మీరు చూడడానికి మంచిగా ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా బాగుండొచ్చు, లేకపోతే హెల్ప్ చేసే నేచర్ ఎక్కువగా ఉండి ఉండొచ్చు మీకు. సో దానివల్లే మీ లైఫ్లోకి వచ్చారు. I am fascinated with your beauty but not serious. మీ బ్యూటీని చూసే మీ మిమ్మల్ని ఇష్టపడ్డారు. మీ చూడడానికి మీరు బాగుండడము, లేకపోతే మీరు హెల్పింగ్ చేసే నేచర్ అయ్యి ఉండొచ్చు. మీ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో అది వాళ్ళ వీక్నెస్గా పెట్టుకున్నారు. మీ వీక్నెస్ ఏదైతే ఉందో వాళ్ళ స్ట్రెంగ్త్గా పెట్టుకున్నారు. సో దానివల్లే మిమ్మల్ని రావడానికి కూడా ఒక ట్రాప్ లాగా ట్రాప్ చేసి మీ లైఫ్లోకి వచ్చారు వాళ్ళు. ఎలాంటి మీ మిమ్మల్ని ట్రాప్ చేయడానికి వాళ్ళకి ఎలాంటి సోర్సెస్ అయితే ఉన్నాయో ఆ సోర్సెస్ అన్ని వెతుక్కుని మీ లైఫ్లోకి అయితే వచ్చారు. సో ఎలా అయినా కూడా మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో, మేబీ మీ లైఫ్లోకి చాలామంది వచ్చి ఉంటారు, వాళ్ళందరినీ మీరు పక్కన పెట్టేసి సో వీళ్ళంటి ఫేక్ లవ్ చూపించే వాళ్ళకి మీరు యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు చూపించింది నటన అనేది అంత బాగా అనమాట. వాళ్ళు వాళ్ళు ఫేక్ లవ్ చూపించడం కూడా ఎవరికి డౌట్ రాని విధంగా చూపించారు మీకు. ఎట్లా అంటే ఎప్పుడు మీ లైఫ్లోకి రాక ముందు కూడా వాళ్ళు మిమ్మల్ని స్పై చేశారు, అన్ని రకాలుగా కనుక్కుని మీ గురించి తెలుసుకుని, మీరు ప్రతి నిమిషం కూడా మీరు ఏం చేస్తున్నారు అనేది ఒక కన్ను వేసే ఉంచుతారు మీ బ్రేకప్ అయినా అవ్వక ముందు కూడా. అండ్ ఒక కన్ను వేసి ఉంచి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, దాని తగ్గట్టుగా వాళ్ళ బిహేవియర్ అనేది, మెంటాలిటీ అనేది మార్చుకుంటూ ఉంటారు వాళ్ళు. మీరు మీ సైడ్ నుంచి ఏదైనా హెల్ప్ కావాలనుకోండి, మీరు చేసిన మిస్టేక్స్ కూడా మీరు తిట్టినా కూడా పడతారు అనమాట. ఎందుకంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, ఆ టైపే అనమాట. ఫేక్ లవ్ చూపించే వాళ్ళు ఎట్లా చేస్తారంటే వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటారు. ఇప్పుడు మీరు ఒక పర్ సపోజ్ ఇప్పుడు వాళ్ళకి ఏదైనా అవసరం ఉందనుకోండి, అప్పుడు ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది, ఎక్కడ లేని కేరింగ్ వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఎంత కోప్పడినా కూడా సైలెంట్గా ఉంటారు, సరే సరే అని చెప్పి అంటారు. అదే వాళ్ళకి అవసరం లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, ప్రతి చిన్నదానికి కూడా చిరాకు పడిపోవడము, కోప్పడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో మీ పార్ట్నర్ కూడా అదే చేస్తున్నారనమాట. అలాంటి పర్సనే ఫేక్ లవ్ చూపించి, అండ్ మాటలు కూడా చాలా చెప్పారు. ఎట్లా అంటే మీరే వాళ్ళ అదృష్టం అని చెప్పి, మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం వల్ల వాళ్ళ లక్ అనేది మారిందని, మీరు ఉండడం వల్ల వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉందని చెప్పి ఇవన్నీ కూడా చూపించారు. సో ఇవన్నీ చూపించారంటే మరి అన్నీ చూపిస్తే మరి ఎందుకు వెళ్ళిపోయారు? మరి అంత లక్ మీరు లక్ అనుకున్నప్పుడు మరి ఇప్పుడు లక్ మీకు దూరంగా ఉండడం వల్ల లక్ కూడా వెళ్ళిపోయినట్టే కదా. సో ఎవరు కూడా లక్ వెళ్ళిపోవాలని ఎవరు అనుకోరు కదా. సో అదన్నీ ఫేక్ లవ్ కాబట్టి ఇలాంటి వర్డ్స్ అన్నీ కూడా వాడారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అంటే మీకు చాలా పొసెసివ్నెస్ ఉండేది మీ పార్ట్నర్ మీద, ఎందుకంటే వాళ్ళంటే మీకు అంత ఇష్టం అనమాట. అందుకని ఎప్పుడు కూడా మీరు వాళ్ళు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళ థాట్స్ వాళ్ళ మెమరీస్తోనే మీ లైఫ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఇప్పుడు బ్రేకప్ అయిపోయి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, ఇష్టమైనప్పుడు బ్లాక్ చేసుకోవడం, ఏదైనా హెల్ప్ అయ్యా కావాల్సి వచ్చినప్పుడు బ్లాక్లో ఉండి తీయడము, మళ్ళీ బ్లాక్ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నా కూడా వాళ్ళంటే మీకు చాలా ఇష్టం. వాళ్ళు చేసిన మిస్టేక్స్ కూడా మీరు పేషెన్సీ ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి చిన్నదానికి కొంచెం సెన్సిటివ్ నేచర్ ఉంది కాబట్టి ప్రతిదాన్ని మీరు ఓవర్గా థింక్ చేసి అనవసరంగా ఎక్కువగా స్ట్రెస్ అనేది తీసుకుంటున్నారు మీరు. Rejuvenation, I am the happiest me when I am with you. And మీ లైఫ్లో వాళ్ళు చెప్పిన మాటలు కూడా చూడండి ఎట్లా ఉన్నాయి, అన్ని ఫేక్లో చెప్పే వచ్చే వాళ్ళ మాటలు కూడా అట్లానే ఉంటాయి, మాటల్లోనే ఉంటాయి, చేతల్లో అయితే ఏముండవు. సో మీ పార్ట్నర్ కూడా నువ్వు నా లైఫ్లో ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను, నువ్వు నా నువ్వే నా దేవతవి, నువ్వే నా అదృష్టము, అది ఇది అని చెప్పి మాటలు చెప్పిన వాళ్ళే. మరి అన్ని మాటలు చెప్పిన వాళ్ళు అదృష్టం దేవత అయినప్పుడు మరి ఇప్పుడు అవన్నీ అదృష్టాన్ని వదిలేసుకుని దేవతలను వదిలేసుకుని ఎందుకు వెళ్ళిపోయారు అంటే ఫేక్ లవ్ కాబట్టే వెళ్ళిపోయారు. Pleasure, looking at you, talking to it's greatest enjoyment for me. And flirting చేసే మాటలు ఎక్కువగా చెప్తూ ఉంటారనమాట. నేను చూస్తే నీతో మాట్లాడుతుంటే బాగుంటుంది, నీ వాయిస్ బాగుంటుంది, నీ స్మైల్ బాగుంటుంది, ఇట్లాంటివన్నీ చెప్పి మీతో కడుపు ఎక్కడికైనా వెళ్ళినా కూడా మనీ మీ దగ్గర నుండే ఖర్చు పెడతా ఉంటారు. ఎక్కువగా money purpose and material purpose and ఫిజికల్గా కూడా అట్రాక్ట్ అయ్యి మీ లైఫ్లోకి వచ్చారు. అండ్ ఎప్పుడైతే మీతో కాంటాక్ట్ అంటే ఈ రిలేషన్షిప్ సీరియస్ అవుతుంది అనుకున్న టైంలో ఏంటంటే అబ్యూజ్ చేసేసి నువ్వు నాకు వద్దని చెప్పి ఏదో ఒకటి బ్లేమ్ చేసేసి వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే కంటిన్యూ అయ్యే కొంది ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది ఇంకా చిక్కులో పడేది వాళ్ళే కాబట్టి. ఎందుకంటే వాళ్ళకి మీకు కమిట్మెంట్ ఇచ్చి మీకు లైఫ్ లాంగ్ ఉండాలన్న ఉద్దేశంతో అయితే మీ లైఫ్లోకి రాలేదు. So the end, not interested to continue this relation, move on. వాళ్ళు చెప్పే చిన్న చిన్న వాళ్ళు రిలేషన్ బాగున్న రోజులేమో ఎంత పెద్ద గొడవ వచ్చినా కూడా సాల్వ్ చేసుకోవడం, మళ్ళీ రీయూనియన్ ఇట్లా ఉంది. అలాంటిది వాళ్ళు ఫేక్లో చూపించారు కదా, ఓకే వీళ్ళతో ఇంకా మనకు అవసరం లేదు, వీళ్ళని వదిలించేసుకోవడం మంచిది అని అనుకున్న టైంలో ఏం చేశారంటే చిన్న చిన్న మిస్టేక్స్, అసలు అది మిస్టేక్సే కాదు, అలాంటి వాటిని అబ్యూజ్ చేసేసి వాటిని నువ్వు నాకు వద్దు, నాకు అవసరం లేదు, నువ్వు ఎలా ఉన్నా పర్లేదు. ఈవెన్ చాలా మందిలో ఫిజికల్గా కూడా కరెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా చేసినాక కూడా మళ్ళీ వీళ్ళు మిమ్మల్ని వద్దనుకుని మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు.
కానీ మీరు చాలా వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు మళ్ళీ వస్తారేమో, మళ్ళీ మీరు మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారేమో. I accept you with all your flaws, you are my world. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. I will always wait for you till the end of my life. మీరు ఎట్లా అంటే వాళ్ళు ఇంకా వస్తారన్న భ్రమలోనే ఉన్నారు. మాయ చేసే వాళ్ళు ఏంటంటే వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళ అవసరానికి, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు తప్ప రియల్గా మళ్ళీ రారు. వాళ్ళు వచ్చినా కూడా మళ్ళీ పర్మనెంట్గా మీ లైఫ్లో ఉంటారన్న ఉద్దేశం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళది వాళ్ళు ఏంటంటే మీ ఫిజికల్గా అండ్ మీ మనీకి, ఫైనాన్షియల్కి దీనికి అట్రాక్ట్ అయ్యే, మెటీరియల్ లైఫ్కి అట్రాక్ట్ అయ్యే వచ్చిన వాళ్ళు మాత్రమే. I need some time think about it. So మీరు స్టార్టింగ్లో వాళ్ళు చూపించిన ప్రేమకి కానీ మేము దీనికి కానీ మీ ఎంట పడినప్పుడు కొంచెం టైం తీసుకుని అడిగితే బాగుండేది, రాంగ్ స్టెప్ తీసేసుకున్నాను అన్న ఫీలింగ్లో ప్రజెంట్ మీరైతే ఉన్నారు. నిజంగానే మీరు తీసుకున్నది అయితే రాంగ్ స్టెప్ మాత్రమే. Final destination, there is no one before or after, you are the only one. మీకు ఏంటంటే వాళ్ళే లైఫ్ లాగా ఉందన్నమాట. ముందు కానీ వాళ్ళ తర్వాత కానీ, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చాక ఇంకెవ్వరు మీకు వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళ తర్వాత ఇంకెవరిని కూడా మీ లైఫ్లోకి రావి రానివ్వాలని మీరు అనుకోవట్లేదు. సో ప్రజెంట్ అయితే వాళ్ళు మీ లైఫ్లో జడ్జ్మెంట్ జడ్జింగ్ చేస్తూ ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా మీరు రియల్ కాదని ఫేక్లో చూపిస్తున్నారని, మీలో ఉన్న అబ్యూసెసెస్ అన్నీ పొసెసివ్నెస్తో ఎప్పుడు కూడా ఏదో ఒకటి మిస్టేక్స్ ఫైండ్ అవుట్ చేసి ఇలా ఇలా అని చెప్పి చెప్తా ఉంటారు. దానివల్లే అదొక మిస్టేక్. ప్రతిసారి ఆ మిస్టేక్స్ ఎందుకు తీసుకొస్తారంటే అవసరం ఉన్నప్పుడు వీటిని చూపించి మనం బయటకు వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రా వచ్చిన ఉద్దేశం వేరు, ఉన్న ఉద్దేశం వేరు. కానీ మీరు ఆ మాయలోంచి బయటకు రాలేకపోతున్నారు, ఎందుకంటే మీరు వాళ్ళని అంతగా నమ్మారు. సో చూద్దాము, పార్ట్నర్ అయితే ఫేక్ అని అయితే అర్థమైపోయింది. చూద్దాము యూనివర్స్ మీకు ఇంకా ఏమేమి చెప్పాలనుకుంటుంది అనేది కూడా మీ పార్ట్నర్ గురించి. ఇలాంటి వాళ్ళు మోసం చేసినా కూడా కర్మ అనేది అనుభవిస్తారు తప్పకుండా. ఈ రోజు కాకపోతే రేపు అనేది అనుభవిస్తారు. The hanged man. ఎప్పుడు కూడా డిఫరెంట్గా ఆలోచిస్తారు. ఏంటంటే ఏదైనా కావాలంటే డైరెక్ట్గా అడగడం కానీ డైరెక్ట్గా ఇచ్చేయడం కానీ చేయరు. ఏంటంటే డైరెక్ట్గా అడిగితే మళ్ళీ అడుక్కున్నట్టు ఉంటుంది, రేపైనా కూడా మీరు అడుక్కున్న దగ్గర అని అంటారన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఇండైరెక్ట్గా తన ప్రాబ్లమ్ని ఇండైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. మీ అంతటి మీరే ఇచ్చే విధంగా చేసుకుంటారనమాట. The empress, ఎందుకంటే మీకు అలాంటి నేచర్ ఉంది. మీకు ఏంటంటే ఒక సాఫ్ట్ నేచర్ అండ్ ఎవరైనా సాఫ్ట్ నేచరు అండ్ తొందరగా కైండ్నెస్ ఎక్కువ ఉంది అంటే తొందరగా ఎవరికైనా కూడా జాలి చూపించేయడము, ఏదైనా కావాలన్నా ఇచ్చేయడం, ఇలాంటివి మీరు చేస్తూ ఉంటారు కాబట్టి సో అందుకనే వాళ్ళు ఏంటంటే మీ అమాయకత్వాన్ని అండ్ మీ కేరింగ్ అండ్ వీటన్నిటిని గుర్తుపెట్టుకుని మీరు ఏమి అడిగినా కూడా హెల్పింగ్ చేసే నేచర్ ఉంది కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏదో ఒకటి అడగగానే హెల్ప్ చేస్తారన్న ఉద్దేశంతోనే దాన్ని అడ్డం పెట్టుకుని మీ స్ట్రెంగ్త్ వచ్చేసి వాళ్ళ మీ వీక్నెస్ వచ్చేసి వాళ్ళ స్ట్రెంగ్త్ అయిందనమాట. హెల్పింగ్ నేచర్, బాధపడితే చూడలేరు, అలాంటి మెంటాలిటీ ఉంది కాబట్టి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. అండ్ ప్రజెంట్ అయితే వాళ్ళ లైఫ్ ఏమంతా కూల్గాను ప్రశాంతంగా అయితే ఏం లేదు. ఇప్పుడు మీకు ఏదైతే చేస్తున్నారో అక్కడ వాళ్ళ లైఫ్లో కూడా అంతే మోసం అనేది జరుగుతూ ఉంది థర్డ్ పార్టీ దగ్గర. చక్కగా ఇప్పుడు మీరు కాబట్టి ఇంకోళ్ళు అని చెప్పి ఫ్లర్టింగ్ చేసేసి వేరే వాళ్ళ లైఫ్లో కూడా ఇదే సేమ్ రిపీట్ చేస్తున్నారు. సో దాని ఫలితం అనేది వాళ్ళకి రిజల్ట్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు కూడా వీళ్ళని మోసం చేయడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వాళ్ళు కూడా మళ్ళీ ఫైనాన్షియల్ ప్రాబ్లం కోసం ఎవరైనా హెల్ప్ చేస్తారేమో, హెల్ప్ చేస్తే బాగుండు అని కూడా వెయిట్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. సో మీ పార్ట్నరు ఎవరైతే ఉన్నారో మీరేంటంటే ఇంకా వాళ్ళ మాయలో నుంచి బయటకు రాలేకపోతున్నారు, వాళ్ళ మాయలోనే ఉండిపోయారు మీరు. అక్కడ అక్కడ వాళ్ళు ఒక రంగురాయి అని తెలిసినా కూడా వాళ్ళు ఒక వజ్రం లాగే మీరు ఫీల్ అవుతున్నారు. ఇంకా అదొక రంగురాయి అని తెలుసుకోవాల్సిన అవసరం అయితే మీకుంది. ఎందుకంటే మీ పాస్ట్ మా తెలుసుకోవాలంటే పెద్ద విషయం కదండి. మీ పాస్ట్లో జరిగిన విషయాలన్నీ మెమరైజ్ చేసుకోండి. మీరు వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, ఎప్పుడు ఎలా ఉందనేది మెమరైజ్ చేసుకుంటే మీకే తెలుస్తుంది. మీరు వాళ్ళు వస్తారేమోనని ప్రే చేయడము, మీ విష్ మళ్ళీ తిరిగి వస్తారేమో అని అనుకుంటున్నారు. కాకపోతే వా మీ విష్ ఒకవేళ కొంతమంది రియలైజ్ అయిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు వీళ్ళు ఫేక్ అని తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ కర్మ అనుభవించాలని చెప్పి కోరుకుంటున్నారు. తప్పకుండా మీ మీ విష్ అయితే ఫుల్ఫిల్ అవుతుంది. వాళ్ళు ఈ రోజు కాకపోయినా రేపు అనేది తప్పకుండా వాళ్ళ లైఫ్లో వాళ్ళ కర్మ అనేది తప్పకుండా అనుభవిస్తారు. సో వాళ్ళు కావాలనే ఎలాంటి రీజన్ లేకుండా మిమ్మల్ని వద్దనుకుని కావాలనే వెళ్ళిపోయారు. అదొక చిన్న రీజన్, సిల్లీ రీజన్, కావాలని వాళ్ళ లైఫ్లో వాళ్ళు మీ లైఫ్లో ఉండి వెళ్ళిపోయారు. మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లోంచి వస్తారు, వాళ్ళ లైఫ్ వస్తేనే నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది, లేకుంటే నాకు నా లైఫే లేదు అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారా అన్న వెయిట్ చేసి వస్తున్నారు. వాళ్ళు వస్తారు, మళ్ళీ వస్తారు, కానీ ఎప్పుడు వస్తారు? వాళ్ళ లైఫ్ అనేది మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అయ్యి వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మాత్రమే. చూడండి, కంపల్సరీ వాళ్ళ కర్మ అనేది అనుభవిస్తారు. కర్మ అనుభవించినాకే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ అయిపోయినాక ఇంకెవరికి వీళ్ళకి ఇంకా దిక్కు లేదు అనుకున్న టైంలో మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మీరు హెల్ప్ చేసే నేచర్ ఉంది, మీ కైండ్నెస్, మీ సాఫ్ట్ నేచర్, మీ హెల్పింగ్ నేచర్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మీ లైఫ్లోకి వాళ్ళ అవసరానికి వద్దామని చూస్తున్నారు. అండ్ మిమ్మల్ని బాగా హర్ట్ చేశారు. ఎంతంటే ప్రేమ ఉందని ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ వేరే వాళ్ళతో ఫ్లర్టింగ్లో ఉన్నారు, వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారు. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినాక అక్కడ కూడా గొడవలు జరగడము, డిఫైన్ చేసుకోవడము, స్ట్రక్ అయిపోవడము, మనీ ఫైనాన్షియల్ ప్రాబ్లం, మీ దగ్గర నుంచి ఎంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్గా ఎంత తీసుకున్నారో ఇప్పుడు థర్డ్ పార్టీకి కూడా అంతే విధంగా మీకు మనీ పరంగా పెడతా ఉన్నారు. సో తప్పకుండా మీ విష్ ఏదైతే ఉందో మీ లైఫ్ వాళ్ళ గురించి వదిలేసి హ్యాపీగా మీ గురించి మీరు ఆలోచించుకుంటే కనుక తప్పకుండా మీ లైఫ్లో మీకు మంచి అనేది జరుగుతుంది. మీ లైఫ్లో మీ కెరీర్ పరంగా గోల్స్ అనేవి సెట్ చేసుకున్నారనుకోండి, మీకంటూ ఫ్రీడమ్ అనేది దొరికింది. వీళ్ళు ఉన్నన్ని రోజులు మీకు ఫ్రీడమ్ అనేది కూడా లేదనమాట. ఎప్పుడు ఏదో కోల్పోయిన విధంగా, ఎప్పుడు వాళ్ళు ఏదో ఒకటి అన్నము, వాటి గురించి మీరు ఆలోచించుకోవడం, బాధపడడం ఇదే జరుగుతూ ఉంది. సో జరిగిపోయిన వాటి గురించి ఇప్పటికైనా మా ఆలోచించడం మానేసి ఇప్పటి నుంచైనా జరిగిపోయిన పోయిన మనీ గురించి కానివ్వండి, పోయిన వాటి గురించి ఆలోచించకుండా ఇప్పటికైనా మీరు రియలైజ్ అవ్వండి. రియలైజ్ అయ్యి మీ లైఫ్లో ఏదైతే కావాలనుకుంటున్నారో మీ కెరీర్ పరంగా కానీ కొంచెం స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం లేదు. మరీ అంత సాఫ్ట్ నేచర్తో కైండ్నెస్తో ఉండడం వల్ల మీరు ఈరోజు ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉండడం అయితే జరిగింది. ఒకవేళ మొహమాటానికి కూడా పోవద్దు. మీరు ఏదైనా తప్పు చేస్తే తప్పు తప్పుని ఎత్తి చూపించాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ మీకు చేసిన అది ఇంకొకళ్ళు జరగకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అనుభవించిన పెయిన్ ఇంకొకళ్ళు జరగకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో తప్పకుండా మీ సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ అంటే తప్పకుండా వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే వెళ్ళారు. ఆ విషయం మీకు కూడా తెలుసు, మోసం చేశారని. వాళ్ళు మోసం చేసినా కూడా వెళ్ళిపోతుంటే సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే మీకు సాఫ్ట్ కైండ్ నేచర్ ఉంది కాబట్టి జరిగిపోయిన దాని గురించి ఇంకా అక్కడే ఆగిపోయి స్ట్రక్ అయిపోకుండా మీ లైఫ్లో మీ కెరియర్లో మీరు ముందుకు వెళ్ళడం అయితే అవసరము. మీ లైఫ్లో జాబ్ పరంగా కానీ మీ కెరీర్ ఏదైనా సెట్ చేసుకోవాలంటే సెట్ చేసుకోండి. ఒకవేళ జాబు ఇవేమి లేకపోతే కనుక ఏదో ఒక విధంగా మీకంటూ ఒక ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, ఆ టాలెంట్లో చేసుకోండి. అంటే మీ వర్క్లో మీరు బిజీ ఉండడం వల్ల వాళ్ళు గుర్తు కూడా రారనమాట, వాళ్ళ మాటలు కూడా గుర్తురావు. సో ప్రజెంట్ అనవసరంగా ఆలోచించుకునే వాళ్ళు నిజంగా ట్రూగా లవ్ చేశారన్న ఉద్దేశంతో మీరు ఉండి వాళ్ళ వాళ్ళు ఇంకా వస్తారన్న ఉద్దేశంలో ఆలోచించుకుంటూ నిద్రపోకుండా అదే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అనవసరంగా మీరు వాళ్ళ గురించి ఆలోచించి మీ టైం వేస్ట్ చేసుకుని, జరిగిపోయింది ఎలాగో జరిగిపోయింది, టైంని మనం తీసుకురాలేము, మళ్ళీ కెరియర్ని మళ్ళీ తీసుకురాలేము. సో అనవసరంగా ఆలోచించి మీ హెల్త్ పాడు చేసుకోకుండా చేయండి. ఎందుకంటే ఇది ఒక ఫేక్ లవ్ అని చెప్పి ఇంతకన్నా క్లియర్గా ఏది చెప్పలేము. యూనివర్స్ మీకు హింట్ ఇస్తుంది, ఈ లవ్ ఇక్కడితో ఎండ్ చేసేసుకుని వీళ్ళ గురించి మీరు ఆలోచించడం కానీ బాధపడడం కానీ టైం వేస్ట్ అని చెప్తుంది. మరి ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయినా తెలియదు కానీ ఈరోజైతే సో చూద్దాం బాబా మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో అనేది కూడా చూద్దాం మనం.
జీవన గ్రంథము. జీవన గ్రంథంలో కొన్ని చెడు అధ్యాయాలు ఉండవచ్చు, కానీ మంచి అనుసరించు. చూడండి, మన లైఫ్లో కొంతమంది బ్యాడ్ మెమరీస్ ఇవ్వడానికి కూడా వస్తూ ఉంటారు. సో ఆ బ్యాడ్ మెమరీస్ దగ్గరే మీ లైఫ్ అనేది స్టక్ చేసుకుని ఉండిపోకుండా దాన్ని ఒక లెసన్ లాగా, లైఫ్ లెసన్ లాగా తీసుకుని ముందు ముందు అలాంటి సిచ్యువేషన్ జరగకుండా ఎవరితో అయినా కూడా సాఫ్ట్గా కైండ్గా ఉండకుండా ఎవరి దగ్గర ఎలా ఉండాలో అలా ఉండడం నేర్చుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మన మంచితనమే మన మన కొంపలు ముంచేతనం అవుతుంది అనమాట. సో అలా ఉండమని చెప్తున్నారు బాబా. అంతా మన మంచికే. ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. సో ఇప్పుడు మీ లైఫ్లో ఏదైతే జరిగిందో అది మీ మంచి కోసమే. సో మీకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు గైడెన్స్ ఇస్తున్నారు, ఆ గైడెన్స్ అనేది మీరు తీసుకోండి. ఇప్పుడు ఎవరైనా మీకు గైడెన్స్ ఇచ్చారు, వాళ్ళు ఫేక్ లవ్ అని తెలిసింది కదా, ఎందుకు వాళ్ళకు వదిలేసేయి, నీ లైఫ్లో నువ్వు ముందుకు వెళ్ళు, ముందుకు వెళ్ళి నువ్వు లైఫ్లో నువ్వు ఎదిగితే తప్పకుండా నీ కోసం నువ్వు రావాలి తప్ప నువ్వు వాళ్ళ కోసం బాధపడడం కానీ ఏడవడం కానీ చేయకూడదు. ఎందుకంటే నువ్వు తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, నువ్వెందుకు బాధపడుతున్నావు అని ఎవరో ఒకరు మోటివేట్ చేసేవాళ్ళు ఉంటే కనుక తప్పకుండా వాళ్ళ గైడెన్స్ అనేది తీసుకోండి, తప్పకుండా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అనుగ్రహము. మీ ఆత్మస్థాయిలో మీరు కోరుకున్న జీవన ప్రణాళికలు అనుగ్రహంతో పొందండి. సో ఇప్పుడు వాళ్ళు మోసం చేసిన మీకంటే లైఫ్లో కొన్ని గోల్స్ ఉంటాయి, కెరీర్ పరంగా కానీ లేకపోతే ఫైనాన్షియల్గా కానీ ఇట్లా గోల్స్ ఉంటాయి కదా, ఆ గోల్స్ని సెట్ చేసుకోండి, తప్పకుండా దేవుడి అనుగ్రహాలు అయితే ఉంటాయి. మూడు మంత్రములు: మంచి ఆలోచన, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. సో మంచితనం అనేది మీకు ఉంది, కానీ దాన్ని ఎక్కడ ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకే యూజ్ చేయమని కూడా చెప్తున్నారు బాబా. సో మంచిగా ఉండండి. ఇప్పుడు వాళ్ళు మోసం చేస్తారని మీరు మోసం చేయాలని కాదు దాని ఉద్దేశం. వాళ్ళు మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా మీ వేలో మీరు వెళ్ళండి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు ఇచ్చేస్తున్నారు తెలుసుకుని ముందుకు వెళ్ళడం అనేది చాలా అవసరము. సో ఇదనమాట బాబా మీకు ఇచ్చే గైడెన్స్ అనేది. సో ఈరోజు ఈ వీడియో అయితే ఇదే అనమాట. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతున్నాయో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. సో ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదో, ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని అనుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.